ప్యాన ముద్దలు చేసే విధానం అండి అంతే. నాలుగు యాలకులు, కొద్దిగా బెల్లం, బియ్యం పిండి. బియ్యం ఫస్ట్ వేంపుకోవాలండి మొదటి అది బియ్యాన్ని వేంపుకొని దాన్ని మనం గిన్నె పట్టించుకొని దీన్ని ఇలా పిండి కొట్టించుకున్నాక దీంట్లో బెల్లము, ఇలాచి, బియ్యం పిండి వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టుకున్నాక మొత్తం మీద ఇలా ముద్ద వచ్చేలా ముద్ద మనం ప్యానం ముద్దలు అక్కడ కట్టుకునే వరకు అది మిక్సీ పట్టాలి. పట్టి దీన్ని ఇట్లా ప్యానం ముద్దలు చేసుకోవాలి. మేము ఇవి చిన్నప్పుడు తింటుంటామండి మా అమ్మ చేసేటప్పుడు. మళ్ళీ ఇప్పుడు చేసినాం. ఇది ట్రై చేద్దాం వస్తావా రావా అనుకున్నా, చేస్తే బాగానే వచ్చినాయి, టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి. ఇలా ప్యానం ముద్దలు ఇంకా మా అమ్మ చాలా లావు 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 చేసేదండి. మేమైతే చిన్నగా చేసినాం. ఇప్పుడు పిల్లలు తినరు కదా, అందుకే చిన్న సైజులో చేసినాము. అంతే ప్యాన ముద్దలు రెడీ చేసే విధానం. మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎంతమందికి ఇష్టమో. అంతే రెడీ ప్యాన ముద్దలు చేసే విధానం. కొంచెమే చేసినానండి, పిల్లలు తింటారు.